Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken kabab. చికెన్ కబాబ్ని ఇంట్లోనే చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 1 టీ స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ బియ్య పిండి, 1 టీ స్పూన్ మైదా, 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుని 2 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక ఎగ్ వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేయండి. తర్వాత 2 టీ స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను ఇక్కడ. మరొకసారి మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మసాలాను బాగా మిక్స్ చేసుకుని మేము పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకుని చికెన్కి మసాలా పట్టేలా బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చివరిగా కొద్దిగా కస్తూరి మేతి వేసుకుని మరొక్కసారి మిక్స్ చేసుకుని ప్లేట్ ముచ్చి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. టైం ఉంటే 1 అవర్ అయినా పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, చికెన్కి మసాలా బాగా పట్టింది. మరొకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ ఉన్నప్పుడు చికెన్ వేసుకోకూడదు. మీడియం హీట్లో ఉన్నప్పుడు చికెన్ ముక్కల్ని వేసుకోండి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే హాఫ్ బాయిల్ చేసుకుంటున్నాను ముందుగా నేను. మిగిలిన చికెన్ ముక్కల్ని కూడా ఇదే విధంగా వేసుకుని సగం ఫ్రై చేసుకుని పక్కన తీసేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వలన చికెన్ లోపల కూడా ఏమైనా వాటర్ కంటెంట్ ఉంటే చాలా బాగా ఫ్రై అవుతుందండి. ఈ విధంగా హాఫ్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకొని మరొకసారి ఈ చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవడం వలన కబాబ్ చాలా స్మూత్గా, క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ కబాబ్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. వేడి వేడిగా ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే chicken kabab రెడీ అండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching this video.